ప్రతిపక్ష నాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి కూడా అయ్యారు. ఆయన దుర్గాదేవి అని చెప్పి బహుమతి ఇచ్చిన శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. అలాంటి వ్యక్తి వచ్చింది శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఒకటి చాలా మందికి తెలియదు, ఎస్సీలకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ 3 సెంట్లు జాగా నుంచి 5 సెంట్ల వరకు పెరిగించి ఘనత ఇందిరాగాంధీ గారిది. రెండో విషయం ఒకటి బాగా గుర్తు పెట్టుకోవాల్సింది వస్తుంది, కేవలం ఒక ఎస్సీలకు రిజర్వేషన్ కల్పించి ఘనత కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు ఏందో మొబైల్ అంటున్నారు, మీ సేవ అంటున్నారు, ఆ సేవ అంటున్నారు. అది మన రాహుల్ గాంధీ వల్ల అన్న రాజీవ్ గాంధీ టెక్నాలజీ అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, కదిరిలో చాలామంది నేను ఆ స్టాచ్యూ పెట్టేస్తాను, ఈ స్టాచ్యూ పెట్టేస్తాను, ఈ స్టాచ్యూ పెట్టేస్తాను అని చెప్పి మాటలు చేస్తున్నారు. కానీ పెట్టింది ఎవరు లేరు. కేవలం మా ఒక హరిప్రసాద్ స్వామి గారే ఈరోజు ఆయన శ్రమాన వచ్చిందే ఏదో ఇందిరాగాంధీ స్టాచ్యూ ఇది చేసినారు. ఒకటి నేను మన హరిప్రసాద్ ద్వారా తెలిపించుకుంది ఏమంటే, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ నాయకుల్లా గారికి, రెండో విషయం పిసిసి అధ్యక్షురాలు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారికి మన స్వామి ద్వారా తెలిపించుకున్న దానికి ఏమంటే, కదిరిలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయాలా, ఓపెన్ చేయాలా, ఓపెన్ చేయాలా అని చెప్పి.
శ్రీమతి ఇందిరాగాంధీ గారు పండిత్ జవహర్లాల్ నెహ్రూ, కమలాల్ నెహ్రూ గారి ముద్దుల బిడ్డ. ఆ రోజు జన్మనిచ్చింది ఆమె. ఈరోజు కదిరిలో విగ్రహం దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తుంది. కొద్ది అనివార్య కారణాల వల్ల పెట్టలేకపోవడం జరిగింది. ఈరోజు ఎంత సుదినం అంటే, మేము దాదాపు ఒక 3-4 నెలల నుంచి ఈ విగ్రహం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అలాంటిది ఈ జన్మదినం రోజే ఈ విగ్రహం కదిరికి రావడం చాలా సుదినం. ఈ దేశంలో ఆమె తెచ్చిన సంస్కరణలు కానీ, ఆమె పరిపాలించిన విధానం కానీ మరెవరు సమీప భవిష్యత్తులో 100 ఏళ్ల పాటు ఎవరూ పరిపాలించలేరని మీకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆమె చేసిన అన్ని మంచి పనులు ఈ రోజు చేస్తా అంటే పాలకులు చూస్తే మీరు చెడు పాలకులుగా, చెడు పనులు చేసే విధంగా వీళ్ళు తయారు చేస్తారు. ఈ జన్మదినం నాడు మేము తెలియజేసేది ఏమంటే, ఆమె ఆశీసిద్ధికి కంకణబద్దులై త్వరలో ఈ కార్యక్రమాన్ని పెద్దలతో ఆవిష్కరిస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి జన్మదిన వేడుకలకు ఇచ్చేసిన ఈరోజు ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నా కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి రావడం చాలా సంతోషకరం. ఇందిరాగాంధీ గారు మాజీ ప్రధాని నెహ్రూ గాంధీ తర్వాత, ఆ నెహ్రూ గారి తర్వాత ఆమె మన భారతదేశ ప్రధానమంత్రిగా భారతదేశానికి ఎనలేని సేవలు చేసినారు. ఆమె హయాంలో పేదలకు, బలుగు బలహీన వర్గాలకు ఆమె వంతు ఎనలేని కృషి చేసి భారతదేశానికే కాక ప్రపంచ దేశాలకు కూడా భారతదేశం అంటే ఏమి అనే గుర్తింపు తెచ్చిన మహనీయ నాయకులు ఇందిరాగాంధీ. అలాంటి మహానాయకురాలి జన్మదినం మనమంతా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది.